నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 విశ్వావసు నామ సంవత్సర మేషాది ద్వాదశ రాసుల వారికి, వివిధ రంగాల వారికి ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వృత్తి వ్యాపారాల పరంగా ఎలా ఉండబోతోంది అనేది పరిశీలన చేద్దాము. అందులో భాగంగా మీనరాశి వారికి పూర్వాభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలకు. అయితే వీరి యొక్క ఆదాయము 5గాను, వ్యయము 5, రాజపూజ్యం 1, అవమానం 5. అయితే ఈ రాశిలో గురు, శని, రాహు, కేతువులు ఏ స్థానాల్లో సంచరిస్తున్నారు, ఏ రాశిలో ఉంటున్నారు, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనేది పరిశీలన చేయగా, గురుడు వృషభ రాశిలోను, మిథునంలోను, కర్కాటకంలోనూ సంచరిస్తూ తృతీయ, అర్ధాష్టమ, పంచమ స్థానాల్లో సంచరిస్తూ ఇచ్చే ఫలితాలు మిశ్రమము, తేజోహీనము, జయము. తదుపరి శనేశ్వరుడు మీనరాశిలో సంచరిస్తూ జన్మంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఇచ్చే ఫలితము శరీరపీడ. రాహువు మీనా కన్యా రాశిలో సంచరిస్తూ జన్మంలోనూ సప్తమంలోనూ స్థానంలో ఉంటూ విరోధాన్ని ఫలితంగా ఇస్తున్నాడు. కేతువు కుంభ సింహరాశిలో సంచరిస్తూ వ్యయము షష్టంలో అనే స్థానంలో సంచరించుచుండగా ఇచ్చే ఫలితము ధన వ్యయము. అయితే మొత్తంగా ఈ రాశి వారికి ఎలా ఉండబోతోంది అంటే కష్ట నష్టాలతో, సమస్యలతో, అనారోగ్యంతో సతమతమవుతూ సర్వకార్యాలు విఫలమవుతూ ఏలినాటి శని ప్రభావం చేత శరీర పీడను కలిగించుకుంటూ తలచిన కార్యాలన్నీ వాయిదా పడతాయి. అనారోగ్య సమస్యలతో సంవత్సరం అంతా ఔషధ సేవనము చేయవలసి వస్తుంది. ఇంటా బయట కలహాలతోనూ, ఆర్థిక నష్టాలతోనూ, మానసిక అశాంతితోనూ శారీరక శ్రమ పెరిగి శరీర తేజస్సు తగ్గుతుంది. ముఖ కవళికలు కూడా మారిపోయే అవకాశం ఉంది. ముఖం నల్లగా మారి ఆకలి మందగించి వేళాతిక్రమణ భోజనం చేయవలసి వస్తుంది. అనవసరంగా దేశ సంచారము త్రిప్పటా కలుగుతుంది. సర్వ సంఘ పరిత్యాగము చేయవలసిన వస్తుంది. తరువాత తలచిన పనులు అంటే ఇంకా ఏది నెరవేరకపోవడం వల్ల సర్వసంగ పరిత్యాగం చేసేసి సన్యాసం తీసేసుకుందామా అన్న స్థాయికి వెళ్ళిపోయే అవకాశం కనబడుతోంది. వాహన ప్రమాదాలు, జరిగే అవకాశం కూడా ఉంది. జాగ్రత్త వహించాలి. భార్యాభర్త సంతానం మధ్య కలహాలు, సమస్యలు, ఒత్తిడులు ఒకంత విడిపోయే అవకాశం కూడా గోచరిస్తోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అపనమ్మకము, అమర్యాద కలిగే అవకాశం కనపడుతోంది. బ్యాంకు వ్యవహారాలు, ఆర్థిక లావాదేవీలు నష్టాన్ని చూపిస్తున్నాయి. తరువాత పోలీసు కేసులు, కోర్టు కేసులు మీ మీద పడి వ్యతిరేక భావన ఒకంత సమస్యలు సృష్టించే అవకాశం కనబడుతోంది. శుభకార్యాలు, వివాహము, సంతానము ఇలాంటి కార్యక్రమాలన్నీ వాయిదా పడే అవకాశం కనబడుతోంది. అపోహలు పెరిగిపోతాయి. భూమి, గృహ నిర్మాణాలు కనుక ఏమైనా చేపట్టి ఉంటే అవి ఆగిపోయే అవకాశము, ఒకంత చెయ్యకుండా ఉండే అవకాశం కూడా కనపడుతోంది. ప్రభుత్వ అధికారుల వల్ల వారిని దూషించే నెపంతో మీ మీద కేసులు పడే అవకాశం కనపడుతోంది. అవి ముందుకు సాగక అశాంతికి గురయ్యే అవకాశము, అమర్యాద, అగౌరవము, స్థానచలములతో రిపీట్ అమర్యాద, గౌరవం, అగౌరవము, స్థానచలనాల ఇబ్బందులు పడే అవకాశము, వేధింపులకు గురయ్యే అవకాశము కనపడుతోంది. మోసపోయే అవకాశము, అభిప్రాయ భేదాలు, పురోగతి అనేది ఇప్పుడు వీరికి ఎలా ఉండబోతోందంటే ఆ 10% మాత్రమే ఫలితాలు 10% మాత్రమే మంచి ఫలితాలు, 90% మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తోంది. సంవత్సరం చివరిలో గడ్డు కాలము ఎదురవుతుంది. సర్వ విషయాల యందు మందగమనము కలిగే అవకాశము, అంటే ముందుకు నడిచే అవకాశము కనబట్టలేదు. దేశాంతర ప్రయాణాలు చేసి ఆర్థిక నష్టాలు మూటగట్టుకునే అవకాశం కనపడుతోంది. బంధుమిత్రులు మీకు వ్యతిరేకతగా తిరగబడతారు. అగ్ని భయము, జంతు భయము, పనిముట్ల భయము, అంటే షార్ప్ ఐటమ్స్తో పనిచేసే వాళ్లకు ఒకంత ప్రమాదాలు కలిగే అవకాశం ఉంటుంది. స్థిరాస్తులు, మీరు గతంలో కూడబెట్టుకున్న ఆస్తులు నష్టపోవడము, కరిగిపోవడము అవకాశం కనపడుతోంది. తరువాత మీకు రక్షణ అనేది లేకుండా ఉంది. స్థిర చరాస్తులు నష్టపోతారు, సస్పెక్షన్స్ ఎదుర్కొంటారు. తరువాత వారసత్వ ఆస్తులను పోగొట్టుకునే అవకాశం కనబడుతోంది. అగ్ని, విష, కీటక, జంతు భయము కనపడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ఈ రాశి వాళ్ళు. ఎందుకు అంటే ఏలినాటి శని ప్రభావము మీ మీద ఇప్పుడు మొదటి దశగా ఉంది కాబట్టి చాలా చిక్కుల్లో పడే అవకాశం కనపడుతోంది. దైవ చింతన మీరు చాలా ఎక్కువ చేసుకుంటేనే తప్ప ఇవన్నీ మీరు సానుకూలపరుచుకునే అవకాశము ఎక్కడా గోచరించట్లేదు. విద్యార్థులకు కూడా నిరాశజనకంగా ఉంది. మందబుద్ధి కలిగే అవకాశం ఉంది. చదివిన విషయాలు సమయానికి స్ఫురణకు రాక, అంటే గుర్తుకు రాక ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది. నిరుద్యోగులకు కూడా నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. చేసిన ప్రయత్నాలు అన్నీ త్రుటిలో తప్పిపోయే అవకాశం కనబడుతోంది.
అసహనానికి గురి అయ్యి శక్తి క్షీణించే ఆర్థిక మోసాలకు గురి అయ్యే అవకాశం కనపడుతోంది. కాబట్టి నిరుద్యోగులు చాలా జాగ్రత్తగా ఉండాలి. దైవ చింతన పెట్టుకుంటేనే తప్ప ఎవ్వరూ రక్షించలేని పరిస్థితి గోచరిస్తోంది. ఉద్యోగస్తులకు డిమోషన్లు, ప్రమోషన్ల మాట దేవుడెరుగు, డిమోషన్లు కలిగే అవకాశం కనపడుతోంది. దూర ప్రాంతాలకు విసిరివేయబడే అవకాశం ఉంది. పై అధికారులతో సఖ్యత లోపించి వారి వల్ల ఒత్తిడులు, మానసిక వ్యధ గురి అవుతారు. దూర ప్రాంతాలకు వెళ్ళినా కానీ మనశ్శాంతి లేని స్థితి కనపడుతోంది. మర్యాదను కూడా కోల్పోయే అవకాశము, అంటే మీ యజమానులతోనే కాకుండా మీ సహోద్యోగులతో కూడా మర్యాద కోల్పోయే అవకాశం కనపడుతోంది. కాబట్టి ఉద్యోగులు కూడా చాలా జాగ్రత్తతో వ్యవహరించాలి. తరువాత వ్యాపారస్తులకు నిరాశ తప్పదు. వ్యాపారాలు మూసివేసే పరిస్థితి గోచరిస్తోంది. లాకౌట్లుతో మీరు పరిశ్రమలు మూసుకొని వచ్చే స్థితి కనపడుతోంది. అగ్ని ప్రమాదక సూచన కనపడుతోంది. కొన్ని కొన్ని వ్యాపారాలు లేదా పారిశ్రామికాలు లేదా ఫ్యాక్టరీలు అగ్ని ప్రమాదానికి గురి అయ్యే అవకాశం ఉంది. ఆర్థిక నష్టంతో సంస్థలను ఆర్థిక నష్టములతో సంస్థలను అమ్ముకునే పరిస్థితికి దిగజారవలసి వస్తుంది. పార్ట్నర్స్ మధ్య విభేదాలు పొడచూపుతాయి, అవి తీవ్ర స్థాయికి చేరుకుంటాయి. కాబట్టి మీరు ఇప్పట్లో కొత్త వాటి జోలికి వెళ్ళకపోవడము, కొత్త ఒప్పందాలు తీసుకోకపోవడము, కొత్త ప్రాజెక్టుల మీద సైన్ చేయకపోవడమే చాలా చెప్పదగిన ప్రథమ సూచన. వ్యాపారాలు ఎలా ఉన్నాయో అలాగే చేసుకోవడం మంచిదిగా చెప్పదగిన సూచన. కార్మికులకు శ్రమ కఠినంగా పెరుగుతుంది. మీకు గుర్తింపు రాకపోగా అనవసరమైన కార్యాల మీద మీ మీద అపనిందలు పడే అవకాశము, ఒకంత ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం కూడా కనపడుతోంది. కాబట్టి జాగ్రత్త వహించండి. యంత్రాల దగ్గర, షార్ప్ పనిముట్ల దగ్గర పనిచేసే వ్యాపార కార్మికులు, రిపీట్, యంత్రాల దగ్గర, షార్ప్ పనిముట్ల దగ్గర పనిచేసే కార్మికులు జాగ్రత్త వహించాలి మీ ఆరోగ్యం పట్ల, మీ శరీరం పట్ల. ఎందుకు అంటే ఆ పనిముట్లతో మీకు ప్రమాదాలు కలిగే సూచన కనబడుతోంది. అంగవైకల్యం కూడా కనబడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా, ప్రాణం కన్నా మించింది లేదు కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యవసాయదారులకు చీడపీడ సమస్యలతో పంట మీ చేతికి అందుబాటులోకి రాదు. చివరి నిమిషంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయే అవకాశము, పెట్టుబడులు కూడా రాని స్థితి ఏర్పడుతోంది. రుణాలు చేయవలసిన అవసరం కూడా కనపడుతోంది. కాబట్టి ఇక్కడ నేను ప్రత్యేకంగా రైతులకు చెప్పే విషయం ఏంటంటే, మీరు భూమాతను నమ్ముకొని ఆ తల్లికి కనుక పూజ చేసినట్టయితే ఈ ప్రకృతి వైపరీత్యాలు మీ దాకా రాకుండా మిమ్మల్ని ఒడ్డున పడేసే అవకాశం ఉంటుంది. ఆ తల్లి మిమ్మల్ని కాపాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యవసాయదారుడు, ప్రతి ఒక్క రైతు కూడా భూమాతను పూజించాలి. ఇది తప్పనిసరిగా ప్రథమంగా నేను చెప్పిన, కఠినంగా చెప్పినా కానీ ప్రథమంగా చెప్పే సూచన అది మీకోసమే. రైతు నిరాశ పడవద్దు. తదుపరి ఆక్వాకల్చర్ వాళ్లకు సాగు చేయకుండా ఉండడమే చెప్పదగిన సూచన. ఆర్థికంగా నష్టాలు, సమస్యలు ఎదురవుతాయి. రుణాలు తీర్చడానికి కూడా మీకు శక్తి సరిపోయేటట్టుగా కనపడుతోంది. కాబట్టి ఉన్నదాంతోనే సర్దుకుపోయే మనస్తత్వాన్ని మీరు ఏర్పరచుకోవాలి. కవులకు, కళాకారులకు నిరాశ ఎదురయ్యే అవకాశము, సరి అయిన పని లేక అలమటించే అవకాశం కనపడుతోంది. ఉన్న పని సానుకూలంగా చెయ్యలేని శారీరక స్థితి వల్ల అమర్యాద, అగౌరవము, కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లే అవకాశం కనపడుతోంది. అవమానాల పాలు అవుతారు. ప్రజలు గుర్తించలేని స్థితికి దిగజారే అవకాశం కనపడుతోంది. సినిమా రంగం వారికి నిరాశాజనకంగా ఉంటుంది. విజయాలు లేక డీలా పడిపోయే అవకాశం కనపడుతోంది. అనవసరమైన ధన వ్యయాన్ని, అప్పుల్ని చేసుకోవాల్సిన పరిస్థితి కనపడుతోంది. వృత్తి కూడా మార్చుకునే స్థితికి దిగజారే అవకాశం ఉంది. రుణాలతో కాలం గడిపే స్థితి కనపడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి, పొదుపును పాటించండి. తదుపరి రాజకీయ నాయకులకు అత్యంత దయనీయమైన స్థితి, అత్యంత దీనావస్థ కాలము కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అపోహలతో కాలం గడుపుతారు. రాజీనామాలు కూడా చేయవలసిన అగత్యము ఏర్పడే అవకాశం కనపడుతోంది. శత్రువర్గాల దాడికి తట్టుకోలేక మీరు పదవిని కూడా త్యాగం చేసే అవకాశం కనపడుతోంది. ఎందువల్ల అంటే గతంలో మీరు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడమో, మీ పదవికి అన్యాయం చెయ్యడమో, ఇలాంటి చిన్న చిన్న పనులు ఏముందిలే అనుకుని చేసే పనుల వల్ల ఆ ఫలితాన్ని ఇప్పుడు మీరు అనుభవించవలసి వస్తోంది. కాబట్టి ఇకనైనా చాలా జాగ్రత్తగా సమన్వయంతో వ్యవహరించినట్టయితే కనుక ఈ ఉన్న పదవినైనా నిలుపుకునే అవకాశం కనబడుతోంది. రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. తదుపరి ఎన్ఆర్ఐలకు ఇది పూర్తిగా వ్యతిరేకమైన కాలము. మీరు అబ్రాడ్లో ఉండి ఉద్యోగం చేసి ఇక్కడికి వచ్చేసే పరిస్థితి గోచరిస్తోంది. అక్కడ మీరు పారదర్శకతతో, అంటే మీరు చేసే పని ట్రాన్స్పరెంట్తో చెయ్యకపోవడం వల్ల ఎవరు చూస్తారులే, ఎవరు కనిపెడతారులే అని మీరు నిర్లక్ష్య ధోరణి అవలంబించి చేసిన పనులకు ఇప్పుడు మీరు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నా ఉద్యోగం నష్టం పోయి మీరు మళ్ళా మీ దేశానికి తిరిగి వచ్చే అవకాశం కనపడుతోంది. తిరిగి వెళ్ళే అవకాశము ఇప్పట్లో గోచరించట్లేదు. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి ఎన్ఆర్ఐలు. స్పెక్యులేషన్ వ్యాపారము అస్సలు లాభించదు. మనోధైర్యం మందగిస్తుంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన రాశి ఫలితాలు. అయితే పరిహారాలు సూచనలతో శనేశ్వరుడికి, గురువుకి, రాహు, కేతు, రవికి జపాలు చేయించడం కానీ దాన ధర్మాలు ఇవ్వడం కానీ చేసినట్టయితే మీకు ఉండే 98% ఇందాక మనం అనుకున్నట్టుగా ఎక్కువ శాతము నష్టాలే ఉన్నాయి కాబట్టి వాటిని మీరు సానుకూలపరుచుకునే అవకాశం కనబడుతోంది. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్య 3, 2, 4, 7, 9 మిత్ర సంఖ్యలు. ప్రతి నెల మీరు 3, 12, 21, 31 తేదీలు ఉపయోగించుకోండి, అవి మంచి తేదీలు. ఆది సోమ గురువారాలు మీకు కలిసి వచ్చే వారాలు. ఈ పరిహారాలను పాటించుకుంటూ ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందండి. ప్రతి ఒక్కరికి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. పేరు పేరు.